Welcome to Agmarks. ఏపీలో దీపావళిని ఆనందంగా జరుపుకోవాల్సిన రైతులు ఆవేదనలో మునిగిపోయారు. ఎందుకంటే వారికి వస్తుంది అనుకున్న పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు ఇంకా రాలేదు. ఆ మనీ వచ్చి ఉంటే ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల చొప్పున అకౌంట్లలో జమ చేసేది. ఇలా రైతులకు ఒకేసారి ఏడు వేల చొప్పున డబ్బులు వచ్చేవి. కానీ కేంద్ర ప్రభుత్వం మనీ ఇవ్వకపోవడంతో వారి ఆశలపై పేలని టపాసులను వేసినట్లయింది. పీఎం కిసాన్ డబ్బు ఎప్పుడు ఇస్తారన్న ప్రశ్నకు కేంద్రం సమాధానం చెప్పట్లేదు. కానీ దీని వెనుక పెద్ద రాజకీయ వ్యూహం ఉందని తెలుస్తోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తమకు మైలేజ్ పెంచుకోవాలి అని చూస్తున్న బీజేపీ ఆ ఎన్నికల ప్రకారం ఈ మనీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి దశ నవంబర్ ఆరున ఉంటుంది, రెండో దశ నవంబర్ పదకొండున. అందువల్ల కేంద్రం నవంబర్ తొలి వారంలో పీఎం కిసాన్ డబ్బును రైతుల అకౌంట్లలో జమ చేస్తుందని తెలుస్తోంది. కేంద్రం పీఎం కిసాన్ డబ్బును ఆలస్యం చేయడానికి మరో కారణం కూడా కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా లక్షల కొద్దీ నకిలీ రైతుల అకౌంట్లు ఉన్నాయి. వారంతా రైతులు కాకపోయినా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారు. కొందరు అనర్హులైన రైతులు కూడా మనీ తీసుకుంటున్నారు. ఇలాంటి అకౌంట్లను తొలగించే పని ఇప్పుడు జరుగుతోంది. అది పూర్తవటానికి మరో పది రోజుల సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల అన్ని లెక్కలు క్లియర్ చేసి నవంబర్ తొలి వారంలో మనీ ఇవ్వాలి అన్నది కేంద్రం ప్లాన్గా తెలుస్తోంది. కేంద్రం నవంబర్ తొలి వారంలో మనీ ఇస్తే ఏపీ ప్రభుత్వం కూడా అప్పుడే ఇస్తుంది. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో అన్నదాత సుఖీభవకి సంబంధించి ఒక విడత మాత్రమే డబ్బులిచ్చింది. అది కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆగస్టు రెండున ఈ పథకాన్ని ప్రారంభించింది. ఆ ప్రకారంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రభుత్వం ఈ పథకం కింద రైతులకు తొమ్మిది వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ఐదు వేల రూపాయలకి నవంబర్ తొలి వారంలో ఇవ్వచ్చు. అందువల్ల రైతులకు పీఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయల కింద మొత్తం ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లలో జమ అవుతాయి. పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలని కేంద్రం వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అప్పుడు ఏపీ ప్రభుత్వం నాలుగు వేల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అలా సంవత్సరానికి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల చొప్పున ఇచ్చినట్లవుతుంది. ఇందులో ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు వస్తాయి. అయితే కూటమి ప్రభుత్వం ఎంత త్వరగా ఐదు వేల రూపాయలు ఇస్తుందా అని రైతులు ఎదురు చూస్తున్నారు. కానీ ఆ కోరిక ఈ నెలలో తీరేలా కనిపించట్లేదు. పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సెప్టెంబర్ ఇరవై ఆరున విడుదలైంది. కేంద్ర కర్షక మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటనల ప్రకారం అక్టోబర్ చివర లేదా నవంబర్ మొదటి వారంలో పూర్తిగా రిలీజ్ జరుగుతుందని ఆశపడుతున్నారు. ఇప్పుడు ఏపీలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది రైతులకు మరో కొత్త సమస్య మొదలైంది. ఏపీలో దాదాపు లక్షన్నర మంది రైతులు పీఎం కిసాన్ పథకానికి అనర్హులని తెలుస్తోంది. వారి పేర్లను పథకం లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించే పనిలో అధికారులున్నారు. అందువల్ల రైతులు అప్రమత్తం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏపీ రైతులు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్లి లబ్ధిదారుల జాబితాలో తమ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తమ పేరు ఉంటే ఏ టెన్షను అక్కర్లేదు. ఒకవేళ పేరు లేకపోతే పొరపాటున పేరును తొలగిస్తే తిరిగి వ్యవసాయ అధికారులను కలిసి పేరు నమోదయ్యేలా చేసుకోవాలి. లేదంటే పీఎం కిసాన్తో పాటు ఏపీలో కూడా అన్నదాత సుఖీభవ మనీ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్ పొందిన రైతుల్ని అన్నదాత సుఖీభవ పొందేందుకు అర్హులుగా గుర్తిస్తోంది. కాబట్టి పీఎం కిసాన్ డబ్బులు వచ్చే వరకు తరచూ రైతులు తమ పేరు ఉందో లేదో తీసేశారో చెక్ చేసుకుంటూ ఉండటం మంచిది. రైతులు బ్యాంకుల్లో తీసుకున్న రుణాలపై వడ్డీలు చెల్లించాలి. ప్రతీ నెల ఈఎంఐలు కట్టాలి. అంతేకాదు, కొత్త సీజన్ కోసం విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు వంటి వ్యవసాయ అవసరాలను కూడా కొనుగోలు చేయాలి. ఈ పరిస్థితుల్లో రైతులు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధుల విడుదలలో ఆలస్యం చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై మౌనంగా ఉండటమే రైతుల్లో ఆవేదన కలిగిస్తోంది. రైతులేమంటున్నారంటే, పీఎం కిసాన్ పథకం ఆలస్యమైనా రాష్ట్ర ప్రభుత్వం తన వంతు సహాయాన్ని స్వతంత్రంగా రెండో విడతగా ఇవ్వచ్చు కదా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా రైతులకు తన వాటా నిధులను విడుదల చేయటానికి అడ్డం లేదు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోకపోవటం రైతుల నిరాశను మరింత పెంచుతోంది.